యాదవుల ఐక్యత గురించి నేను మాట్లాడుతున్నాను, బీసీల ఐక్యతకు నేను మాట్లాడుతున్నాను అని ఇప్పుడు బీహార్ వెళ్ళి తేజస్వి యాదవ్ మీద పోటీ, నేను ఓడిస్తాను ఖచ్చితంగా తేజస్వి యాదవ్ని.
తెలుగుదేశం పార్టీకి పెయిడ్ ఏజెంట్లుగా పనిచేస్తున్న కొంతమంది మీడియా అని చెప్పుకునే పర్సన్స్, బీసీ సంఘాలంటూ కుల సంఘాలంటూ రకరకాలుగా పేర్లు పెట్టుకొని బ్యాక్ ఎండ్ లో పార్టీల సంకనాకే కొంతమంది నా మీద మళ్ళీ కొన్ని కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. రామచంద్ర యాదవ్ బీసీవై పార్టీ బీహార్లో పోటీ చేస్తోంది, తేజస్వి యాదవ్ను ఓడించడానికి పోటీ చేస్తోందో లేదా మరొక్క పార్టీ కోసం పోటీ చేస్తోందో అంటూ గత రెండు రోజుల నుండి అనేక రకాలుగా తప్పుడు ప్రచారం చేసే కార్యక్రమానికి, ఇలాంటి నీచమైన కార్యక్రమాలకు పూనుకున్నారు. మీ అందరినీ కూడా ఒక్కటే హెచ్చరిస్తున్నాను, ఎవరైతే ఇలాంటి చిల్లర మురుగు మరుగుతున్నారో వీళ్ళందరికీ కూడా మీకు నిజంగా దమ్ముంటే, నిజంగా మీ జన్మ సక్రమమైనదే అయితే నా మీద చేస్తున్న ఆరోపణలు, నన్ను వాళ్ళకు బినామీ వీళ్ళకు బినామీ అంటున్నారు కదా, ఏ ఒక్కటైనా నిరూపించండి. నేను రాజకీయాలు వదిలేయడంతో పాటు మీరు ఏ శిక్ష వేసినా నేను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అలా కాదు అని చెప్పి నోరుంది కదా, ఒక కెమెరా ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రము పళ్ళు రాలుతాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.